రోజు మెంతాకు పప్పు అయితే చేసేద్దామా? దానికోసం ముందుగా మెంతాకు ఇలా వాటర్లో నానబెట్టుకోవాలి. ముందుగా నానబెట్టుకుంటే దీంట్లో ఉన్న మట్టి ఇసుక అంతా పోతుంది. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని కందిపప్పు కడిగి పెట్టేసుకొని మనకి ఎంత కావాలో అంత కందిపప్పు, దాంట్లో ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు కోసేసుకోవాలి. తర్వాత టమాటాలను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి ఇప్పుడు టమాటాలను కూడా ఈ పప్పులో వేసేసామండి. తర్వాత కొంచెం పసుపు, చిటికెడు కారం అయితే వేసేసాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం కొంచెం వేస్తే చాలు. తర్వాత రెండు సార్లు బాగా కడుక్కున్న మెంతాకుని ఆ పప్పులో డైరెక్ట్గా వేసేయాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం చింతపండు అయితే వేయాలి, ఎక్కువ వేయకూడదు, ఆకుకూర పుల్లగా ఉంటే బాగుండదు. స్టవ్ మీద పెట్టేస్తున్నానండి. బాగా మనకు ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయితే రావాలి. కందిపప్పు బాగా ఉడకాలన్నమాట. కడిగిన తర్వాత ఎంత మట్టి వచ్చిందో చూడండి ఇసుక ఆకుకూరలో. ఇంకేంటి సంగతులు, బెంగళూరులో అయితే చలి చంపేస్తూ ఉందండి, బయటకు వెళ్ళలేకున్నాం అసలు. ఇది చూసారు కదా, బాగా ఒక తెల్లు తెల్లాలన్నమాట. బాగా తెల్లిన తర్వాత కిందది పైది బాగా కలిపేసి తర్వాత విజిల్ పెడతాను. చూడండి ఇట్లా బాగా తెల్లాలన్నమాట. తెల్లిన తర్వాత విజిల్ పెడితే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఆకుని అంతా బాగా మిక్స్ చేసేసానండి. ఇప్పుడైతే విజిల్ పెట్టేస్తున్నాను మూత పెట్టి. ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయితే రానివ్వాలి. ఉప్పు అయితే ఇప్పుడే వేయలేదు, మళ్ళీ ఎనుపుకున్నాక ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు నాలుగు విజిల్లు అయితే వచ్చేసాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ కట్టేసేసి మూత తీసి బాగా మెదుపుకోవాలండి. మెదుపుకునేటప్పుడే కొంచెం కల్లుప్పు వేసుకుంటే బాగా మెదుగుతుంది. ఇలా బాగా మెదుపుకునేసానండి. ఇప్పుడు తిరగమాత అయితే పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఇప్పుడు ఈ తిరగమాతని మనము ఎనుపుకున్న పప్పులో వేసేసానండి. ఎనుపుకున్న పప్పులో వేసేసి ఇలా బాగా కలిపేసుకుంటే అంతే, మనకి ఎంతో రుచికరంగా ఉండే మెంతాకు పప్పు రెడీ. సో ఒకసారి ఫైనల్గా సాల్ట్ చెక్ చేసుకొని మాకు సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చెక్ చేశాను, ఇంకొంచెం అయితే సాల్ట్ పట్టింది. సాల్ట్ పట్టి బాగా కలిపేసేసానండి ఇంకొంచెం సాల్ట్ వేసి. సో ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి పప్పు చాలా బాగుంటుంది, తిక్కుగా అయితే బాగుండదండి. ఇది ఎలాగో మనకి ఇంకొంచెం సేపటికి ఇంకా కొంచెం తిక్కుగా అవుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.